హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. కొబ్బరి చట్నీని సింపుల్గా తయారు చేశానండి. దీనికోసం ఏమేమి కావాలంటే ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, చింతపండు, వెల్లుల్లిపాయలు, ఉప్పు, కొబ్బరి ముక్కలండి. కావాల్సిన పదార్థాలు అవి. కొబ్బరిని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు బాండి పెట్టేసుకున్నాను. ఒక బాండి పెట్టుకొని దానిలో ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేసిన తర్వాత, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ ఎండుమిరపకాయలు వేసి వేపుకుంటున్నాను ఫస్ట్. ఈ ఎండుమిరపకాయలు అనేవి చాలా మంటగా ఉంటాయండి ఈ కాయలు. ఇవి ఇవి మనకి డీమార్ట్లో కానీ సూపర్ మార్కెట్లో అన్ని చోట్ల దొరుకుతూ ఉంటాయి. ఈ మిరపకాయలు చాలా బాగుంటాయి. ఇవి పచ్చికాయలు అయితే కనుక ఒకటి రెండు కాయలు వేసుకుంటేనే చాలా మంట ఉంటాయి. చూసుకొని వేసుకుంటే సరిపోతుందండి. ఇవి కొబ్బరి చట్నీ అనేది ఇది వేపి పెట్టి వేయించి చేసుకుంటున్న కొబ్బరి చట్నీ కాబట్టి ఒక ఐదారు రోజుల వరకు కూడా నిల్వ ఉంటుందండి. అలానే దీనిలోని ధనియాలు కూడా వేసుకుంటున్నాను. తర్వాత జీలకర్ర కూడా వేసుకుంటున్నానండి. తర్వాత వెల్లుల్లిపాయలు కూడా వేసి వేయించేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ బాగా వేపుకోవాలి. కొంచెం రంగు మారేంత వరకు వేయించుకోవాలి, అంతేనండి. ఇప్పుడు ఇవి తీసేసి ఒక ప్లేట్లో పెట్టుకొని అదే బాండీలోని కొబ్బరి ముక్కలు కట్ చేసుకున్నాం కదా, ఆ కొబ్బరి ముక్కలు కూడా వేసుకొని కొంచెం దూరగా వేయించుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఇవన్నీ ఏదైతే ఏవైతే వేపుకున్నామో అన్నీ వేసేసుకోవాలి. తర్వాత చింతపండు, ఉప్పు కూడా వేసుకొని తగినంతగా మిక్సీ పట్టుకోవాలండి. దీనిలోకి వేడి నీళ్ళే వేసుకోవాలండి కొబ్బరి చట్నీలోకి. చన్నీళ్ళు వేస్తే ఏమవుతుందంటే సద్ది పడిపోతుంది, స్మెల్ వస్తుంది. వేడి నీళ్ళు వేసుకొని మిక్సీ పట్టుకుంటే సరిపోతుందండి. ఇంకా తాలింపు కూడా ఏం అవసరం ఉండదు. ఎంతో సింపుల్గా తయారు చేసుకుని కొబ్బరి చట్నీ రెడీ అయిపోయిందండి. మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.